మనం నిద్రపోతున్నప్పుడు కూడా సంపాదించగలిగే అవకాశం ఏదైనా ఉంది అంటే అది భూమిపై ఇన్వెస్ట్మెంట్ చేయటమే. అందులోనూ ప్రత్యేకంగా ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయన్న విషయం అందరికీ తెలిసిందే. అలా ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి కస్టమర్కు మంచి రిటర్న్స్ రావాలనే ఆలోచనతోటి ఉప్పలోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ రూపొందించిన మహాద్భుతమైన వెంచరే ఈ మనీ ప్లాంట్ టౌన్షిప్. 120 ఎకరాల మెగా Dtcp లేఅవుట్. అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో పాటు Dtcp నామ్స్ ప్రకారం 40 ఫీట్, 33 ఫీట్ రోడ్స్తో, under ground drainage, electricity, 24 hours సెక్యూరిటీతో పాటు తెలంగాణలోనే రియల్ ఎస్టేట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా Dtcp పర్మిషన్తో పాటు శ్రీగంధం ప్లాంటేషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దీని వలన కస్టమర్కు ప్లాట్ మీద వచ్చే రిటర్న్స్తో పాటు అదనపు సంపాదనగా ఈ శ్రీగంధం ఎంతో ఉపయోగపడుతుంది. అది కూడా 12 సంవత్సరాలు కంపెనీయే మెయింటైన్ చేసే ఒప్పందంతో పాటు ఇక్కడ ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్కు 15 సంవత్సరాలు ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ను కూడా అందించడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఒక్కసారి మనీ ప్లాంట్ టౌన్షిప్ని సందర్శించండి. మీ పెట్టుబడిని పదింతలు చేసుకోండి.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం. మా స్వప్నం, మా లక్ష్యం.